ఈ క్లైమేట్ ఏంటండి ఇలా చేంజ్ అయిపోతుంది? మండు టెండల్లో వర్షం ఏంటి అసలు? సమ్మర్ కదా, ఇడ్లీకి త్వరగా పట్టుకుంటే ఈవినింగ్ పులిసిపోయి పుల్లగా ఇడ్లీలు అవుతాయేమో అని చెప్పేసి నేను నైట్ పడదామని మినపప్పును నానపెట్టాను.
ఇలా
ఎలాగో నైటే కదా పిండి రుబ్బడం అని చెప్పి షాపింగ్కి వెళ్ళాను. వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. బయటేమో వర్షం పడుతుంది. అసలే మార్నింగ్ షిఫ్ట్, మార్నింగ్ సిక్స్ వరకు టిఫిన్ అయిపోవాలి. ఈ టైంలో పులవాలి అంటే ఏం చేయాలో మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల ఇడ్లీ రవ్వ ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. తర్వాత వాటర్ అంతా తీసేసి రుబ్బి పెట్టుకున్న పిండిలో ఈ ఇడ్లీ రవ్వని వేసేయాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత కొన్ని వాటర్ హీట్ చేసుకొని ఒక పెద్ద గ్లాస్ని పిండి మధ్యలో పెట్టండి. ఈ వాటర్ని ఈ గ్లాస్లో పోయాలన్నమాట. ఎందుకంటే మనకు పిండి పులవడానికి హీట్ అవసరం పడుతుంది. ఆ హీట్ని ఈ హాట్ వాటర్ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అప్పుడు చక్కగా పిండి అనేది పులుస్తుంది. ఈ టిప్ని ఎక్కువగా వింటర్లో యూజ్ చేస్తాను. బట్ ఇప్పుడు క్లైమేట్ అలాగే ఉంది కాబట్టి ఇంకా తప్పలేదన్నమాట. ఈ గ్లాస్ని ఇలాగే వదిలేయకుండా ఒక మూత పెట్టి తర్వాత క్యాప్ క్లోజ్ చేయండి. మూత ఎందుకంటే పిండి బాగా పులిచి గ్లాస్లో పిండి పడే అవకాశం ఉంటదన్నమాట. చూడండి ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. నైట్ నేను లెవెన్కి అలా నానబెడితే ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అవుతుంది. ఆ గ్లాస్ కంటిన పిండిని కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిపి ఇడ్లీలు పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎప్పుడైనా మీకు టైం లేనప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి.
చూడి.
చూడండి ఎంత బాగా ఎయిర్ బబుల్స్ వస్తున్నాయో. టిప్ నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా.